ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ ఇరవై రెండు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త ఏడవ అధ్యాయం యాభై రెండో వచనం. వారు, నీవును గలిలయుడువా? విచారించి చూడుము, గలిలయలో ఏ ప్రవక్తయు పుట్టడు అనిరి. వ్యాఖ్యాన అంశం గలిలయుడు యేసు. వ్యాఖ్యాన అంశం గలిలయుడు యేసు. వ్యాఖ్యానం: గలిలయ ప్రాంతం సాంప్రదాయ యూదు జీవితానికి ప్రతీక. హీబ్రూ, గ్రీకు, రోమన్ సామ్రాజ్యాల సరిహద్దు. ఫలితంగా గలిలయులను తమ పొరుగునే ఉన్న యూదయ ప్రజలు తోలనాడేవారు. అవివేకి, అన్యుడు, పాపి, భ్రష్టుడు అనటానికి పర్యాయపదంగా గలిలయుడు అనే పదం యూదయ ప్రాంత ప్రజలు ప్రయోగించేవారు. యేసు విషయానికి వస్తే గలిలయ ప్రాంతం నుండి ప్రవక్త ఎవరూ రారని ఖరాఖండిగా తేల్చి చెప్పేసేవారు. అయితే మాత్రమే గలిలయ నుండి ప్రవక్త రానే వచ్చాడు. యేసు తన సందేశ లక్షణాలను, దాని శక్తిని ఈ విధంగా వెల్లడించాడు. అప్పుడు యేసు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను. ఆయనను గూర్చిన సమాచారము ఆ ప్రదేశమందంతటా వ్యాపించెను. ఆయన అందరి చేత ఘనత నొంది వారి సమాజ మందిరములలో బోధించుచు వచ్చెను. తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇయ్యబడెను. ఆయన గ్రంథము విప్పగా, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయనను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరం ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు అని. చూడండి, లూకా సువార్త నాలుగవ అధ్యాయం పదమూడు నుండి పంతొమ్మిది వచనాలు. గలిలయలో ఆయన కనీసం ముప్పై మూడు అద్భుతాలు చేశాడు. గ్రంథస్థమైన ముప్పై రెండు ఉపమానాల్లో పంతొమ్మిది గలిలయ ప్రాంతంలోనే చెప్పినవే. ఒక్క మాటలో చెప్పాలంటే గలిలయ జిల్లా యేసు ప్రభు బహిరంగ సేవకు కేంద్ర బిందువు. తన సువార్త ఏ కొద్ది మంది మేధావి వర్గానికి కాదు, అందరికీ అని ఆయన వెల్లడించాడు. సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాలకు ఆయన సువార్త ప్రకటించాడు. ఆయన పరిచర్య పైన ప్రారంభించి తరువాత క్రిందికి రాలేదు.
క్రింది స్థాయి నుండి ప్రారంభించి ఆమీతట ఉన్నత వర్గాలను చేరుకున్నాడు. అయితే ఆయన నిర్గమనం తర్వాత గలిలయలో ఆయన సందేశం వేళ్ళూనుకొన్నది అని చెప్పడానికి అట్టి బలమైన ఆధారాలు లేవు. కపెర్నహూము, కొరాజీను మొదలైన గలిలయ ప్రాంత పట్టణాలను గూర్చి ఆయన ప్రవచనాలు నెరవేరాయి. చూడండి, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నుండి ఇరవై నాలుగు వచనాలు. వారి అవిశ్వాసంతో వారి ఏకైక రాజును, ప్రవక్తను తిరస్కరించారు. ప్రియులారా, మరి మీరు ఆ ప్రవక్తను, ఆ ప్రభువును ఎలా మనస్కరిస్తున్నారు? శుభములతో వందనాలు.